ఈ నెల పదిహేనవ తేదీ ఆదివారం మహాశివరాత్రి వడ్లమూడి క్వారీ తిరునాళ్ల సందర్భంగా వాహనదారులకు చేబ్రోలు పోలీసు వారి సూచనలు. గుంటూరు నుండి తెనాలి వెళ్ళువారు బుడంపాడు అండర్ పాస్ నుండి ఎడమ వైపుగా అనగా తక్కెళ్లపాడు, ఉప్పలపాడు, కొలకలూరు, నందివెలుగు మీదుగా వెళ్ళాలని, తిరుగు ప్రయాణం కూడా ఇదే మార్గంలో రావాలని సూచన. గుంటూరు నుండి పొన్నూరు వెళ్ళువారు బుడంపాడు అండర్ పాస్ నుండి కుడివైపుగా అనగా ఏటుకూరు బైపాస్ నుండి ప్రత్తిపాడు, పెదనందిపాడు, కాకుమాను మీదుగా పొన్నూరు వెళ్ళాలని, తిరుగు ప్రయాణం కూడా అదే విధంగా రావాలని సూచన. గుంటూరు నుండి క్వారీ తిరునాళ్లకు వెళ్ళు వాహనదారులు నారాకోడూరు మినీ బైపాస్ మీదుగా క్వారీ వద్దకు చేరుకోవాలని, తిరిగి క్వారీ వద్ద నుండి వెళ్ళువారు వేజెండ్ల అడ్డ రోడ్డుకు ఎదురుగా ఉన్న రోడ్లో నుండి చేబ్రోలు చేరుకొని అక్కడ నుండి రెడ్డిపాలెం, లేమల్లపాడు, ఏటుకూరు మీదుగా గుంటూరు చేరుకోవాలని సూచన. తెనాలి నుండి క్వారీ వద్దకు వచ్చు వాహనదారులు వడ్లమూడి అడ్డ రోడ్డు నుండి వడ్లమూడి గ్రామంలో నుండి చేరుకోవాలని, తిరుగు ప్రయాణం తెనాలి మెయిన్ రోడ్డు ద్వారా వెళ్లాలని సూచన. పొన్నూరు నుండి క్వారీ తిరునాళ్లకు వచ్చు వారు చేబ్రోలు నుండి వడ్లమూడి వెళ్ళు మార్గం ద్వారా తిరునాళ్లకు చేరుకోవాలని, తిరిగి వెళ్ళు ప్రయాణికులు అదే మార్గంలో వెళ్లాలని సూచన. భక్తులు, ప్రజలు, మహాశయులు పోలీసు వారి సూచనలు పాటించి ఎటువంటి ట్రాఫిక్ను అంతరాయం కలగకుండా సహకరించాలని పోలీసు వారి విజ్ఞప్తి. ఇట్లు ఎస్ఐ వీరనారాయణ గారు, చేబ్రోలు పోలీస్ స్టేషను, గుంటూరు.